T V five channel anchor Sambasiva Rao మరోసారి తనదైన శైలిలో లైవ్ షోలో రెచ్చిపోయారు. ఆయన ఇటీవల ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ ట్రోలింగ్ కు, విమర్శలకు టీవీ ఫైవ్ స్పందించే తీరును ఆసక్తికరంగా వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాస్ హీరోల తరహాలో మీసం మెలేసి తన ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శించడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. సోషల్ మీడియాలో, ఇతర వేదికల్లో తమ ఛానల్ యాజమాన్యం, సిబ్బందిపై ఎంత ట్రోలింగ్ జరిగినా దానికి తాము భయపడబోమని సాంబశివరావు స్పష్టం చేశారు. మా యాజమాన్యం కానీ మేం కానీ మా టీవీ ఫైవ్ సిబ్బంది ఎంత ట్రోలింగ్ చేసినా నవ్వుతూనే ఉంటాం. అదేదో సినిమాలో హీరో రవితేజ చెప్పినట్టుగా మీసం మెల్లేస్తూనే ఉంటామని ఆయన ఉద్ఘాటించారు. ఈ వ్యాఖ్యలు టీవీ ఫైవ్ సిబ్బంది దృఢమైన వైఖరిని, ఎలాంటి విమర్శలనైనా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్న ఆత్మవిశ్వాసాన్ని తెలియజేస్తున్నాయి. ట్రోలింగ్ ను తామొక టార్చర్ గా కాకుండా తమకు వచ్చే పాపులారిటీగా భావిస్తున్నట్టు పరోక్షంగా ఆయన సందేశం ఇచ్చారు. ఇదే సందర్భంలో జాతీయ స్థాయిలో చర్చలో పాల్గొనే ప్రముఖ యాంకర్ అర్ణబ్ గోస్వామికి టీవీ ఫైవ్ సాంబశివరావు ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అయితే ఆ వార్నింగ్ వెనుక ఉన్న పూర్తి కారణాలు తెలియకపోయినా ఈ వ్యాఖ్యలు మీడియా రంగంలో ఉన్న పోటీని, చర్చల వేడిని ప్రతిబింబిస్తున్నాయి. ఒక ప్రాంతీయ ఛానల్ యాంకర్ జాతీయ స్థాయి యాంకర్ కు వార్నింగ్ ఇవ్వడం, పైగా దాన్ని మాస్ వార్నింగ్ అంటూ అభివర్ణించడం తెలుగు మీడియా వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. సాంబశివరావు స్టైల్లో జరిగిన ఈ సంఘటన మాకెందుకు ఈ టార్చర్ బాస్ అంటూ ఆయన తన ప్రసంగాన్ని ముగించడం ప్రేక్షకులను ఆలోచింపజేసింది.
నవ్వుతూనే ఉంటాం. ఇంకోటి రవితేజ చెప్పినట్టుగా మీసం మెలేస్తూనే ఉంటాం మేము. ఎస్, అలా ఉండాలనే కోరుకుంటున్నాం. మా యాజమాన్యం కానీ మేం కానీ టీవీ ఫైవ్ సిబ్బంది అందరం కూడా అదే కోరుకుంటున్నాం. నవ్వుతూనే ఉంటాం. ఇంకోటి రవితేజ చెప్పినట్టుగా మీసం మెలేస్తూనే ఉంటాం మేము. ఎస్, అలా ఉండాలనే కోరుకుంటున్నాం. మా యాజమాన్యం కానీ మేం కానీ టీవీ ఫైవ్ సిబ్బంది అందరం కూడా అదే కోరుకుంటున్నాం.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.